Hello hi, welcome back Rayalaseema అమ్మాయి. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా బ్లాగ్ అనేది షూట్ చేసుకున్నాను, మీతో షేర్ చేసుకుందామని. చాలా రోజులు అయిపోయిందండి బ్లాగ్ అనేది షేర్ చేసుకొని మీతోటి. ఏంటోనండి అస్సలు వీడియో పోస్ట్ చేయాలంటే ఇంట్రెస్ట్ కూడా వస్తలేదనమాట. ఎందుకు అని అంటారా? ఏం చేద్దామండి, మనకు ఉన్నది వ్యూస్ అయితే అంతంత మాత్రమే అనమాట. జస్ట్ మరీ నువ్వు చాలా అంటే చాలా తక్కువకైతే పడిపోయాయి అనమాట నా ఛానల్లో వ్యూస్ వచ్చేసి. లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే కనీసం ఒక యాభై మంది కూడా చూడట్లేదండి, ఇరవై ముప్పైకి అయితే పడిపోయాయి అనమాట. అప్పటి నుండి కూడా వీడియోస్ పోస్ట్ చేయాలంటే ఇంట్రెస్ట్ అయితే దొబ్బిందనమాట. ఇక సరేలే, ఏదైతే ఏంటి, మనం చేస్తూ ఉంటేనే అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది, అలాగే చూడాలనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ పక్కకు పెట్టేసి వీడియో అయితే పోస్ట్ చేసుకుందాం అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇక ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట నా బ్లాగ్ అనేది. ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చేసాను, అలాగే ఇక పాలైతే పెట్టేశానండి. స్టవ్ మీద పాలైతే పెట్టాను, ఒక పక్క కాగుతూ ఉన్నాయి. ఇక బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మా వారు డ్యూటీకి అయితే వెళ్ళాలి కదా, సో అందుకోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ అయితే చెయ్యాలన్నమాట. సో అందుకోసం అయితే బియ్యం అయితే కడిగి పట్టేసుకుంటున్నాను ఒక పక్కకి. బియ్యం కడిగిన తర్వాత ఇక డైలీలో నా డేని స్టార్ట్ అయ్యేది ఈ ట్యాబ్లెట్ తోటే కదండి. ఈ ట్యాబ్లెట్ని అస్సలు స్కిప్ చేయను అనమాట. సో చూ ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఈ ట్యాబ్లెట్ ఎందుకు వేసుకుంటున్నాను ఏంటి అనేది. ఇక ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇక నెక్స్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక గిన్నెలు అదే అండి, ఇక్కడ వచ్చేసి కందిపప్పు అనమాట. చూసారా ఈ కందిపప్పు ఏంటి డిఫరెంట్గా ఉందని అనుకుంటున్నారా? అవునండి, డిఫరెంట్గానే ఉందన్నమాట. యాక్చువల్లీ ఇది కందులు తీసుకొని తయారు చేసుకున్న కందిపప్పు అండి. మామూలుగా మనకి షాప్లో దొరికే కందిపప్పుకి ఇలా మనం తయారు చేసుకున్న కందిపప్పుకి టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. ఇలా చేసుకుంటే కా మాత్రం టేస్ట్ చాలా బాగుందనమాట. ఇక మొత్తానికి వచ్చేసి ఈరోజు అయితే పాలకూర పప్పు అయితే చేద్దామని చెప్పేసి పప్పు అయితే కడిగేసి అలాగే కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. అలాగే ఇంకా పాలకూరను కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పక్కకైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక పాలకూరలో వచ్చేసి పప్పు చాలామంది టమాటా వేయకూడదు అది ఇది అని అన్నారనమాట. సరేలే అని చెప్పేసి నేను కూడా అప్పటి నుండి కూడా పాలకూరలో ఎందుకు టమాటా వేసి చేసుకోకూడదో నాకైతే తెలియదు. ఇక అప్పటి నుండి కూడా నేనైతే చింతపండు అయితే వేసి చేసుకుంటున్నాను. సరేలే ఈ మధ్య ఇక వంట అయితే చేసుకుంటున్నాను కదా, ఈలోగా మా వారైతే శ్రీవారు మా శ్రీవారు అయితే ఇక దీపం అయితే పెట్టేశారండి. మార్నింగ్ టైము మా వారు పెడుతున్నారు దీపము. ఇక ఈవినింగ్ అయితే నేనైతే పెట్టుకుంటున్నాను అనమాట సంధ్యా దీపము. ఇక మార్నింగ్ దీపం అయితే పెట్టేశారు. ఇక నేనైతే ఇక్కడ వచ్చేసి వంట అయితే ఫినిష్ అయితే అయిపోయిందనమాట. రైస్ అయిపోయింది, అలాగే రసం పెట్టాను. ఇక పప్పు కూడా ఉడికిపోయిందండి, పోపు అయితే పెట్టాలి. ఇక ఈలోగా టిఫిన్కి అయితే ఉప్మా చేద్దామని చెప్పేసి స్టవ్ మీద అయితే గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఈ గ్యా గ్యాప్లో నేను ఒక జ్యూస్ అయితే పట్టానండి. ఇది ఏంటి అని అంటే బనానా జ్యూస్ అనమాట.
అదే అండి అరటిపండు జ్యూస్ అయితే పట్టాను. బాగా మగ్గిపోయాయని చెప్పేసి డైరెక్ట్గా తీసుకుంటే నాకు ఎక్కువ మగ్గిపోతే డైరెక్ట్గా తినాలని అనిపించదు. సో ఇక వేస్ట్ చేయలేక పడేయలేక ఇక జ్యూస్ అయితే పట్టేశాను. జ్యూస్ పట్టేసి మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇక ఇక ఇక్కడ వచ్చేసి పోపు అయితే రామేసుకున్నాను అనమాట. రామేసి పప్పు రామేసిన తర్వాత ఇక పోపు కాదండి సారీ పప్పు రామేసిన తర్వాత పోపు అయితే పెడుతున్నాను అనమాట. ఇక పప్పు అయితే పోపు అయితే పెట్టేశాను మొత్తానికి. ఇక పక్కకైతే టిఫిన్ అయితే ఉప్మా కూడా చేసేసానండి. ఈలోగా మా వారు ఈ పప్పు పో పోపు పెట్టే లోపే మా వారికి టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. మా వారును అలాగే పాప కూడా పెట్టేశాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇక పప్పు పోపు అయితే పెట్టేశాను. ఉప్మాలకి యాక్చువల్లీ కాంబినేషన్గా ఏం చేశానంటే పల్లీ చట్నీ అయితే చేశానండి. ఉప్మాలకి ఈ పల్లీ చట్నీ బాగుంటుంది. అలాగే మేమైతే పప్పులు పురు అదే పప్పులు ఎండు కొబ్బరి వెల్లుల్లిపాయి ఉప్పు కారం ఇవన్నీ వేసిన పౌడర్తో కూడా ఉప్మా అయితే తింటామన్నమాట. చాలా బాగుంటుందండి. సో నాకెందుకో మరి పల్లీలతో చేసిన చట్నీ అయితే ఉప్మాలకి ఇష్టం అనమాట. ఇక మొత్తానికైతే పప్పు అయితే ఇక్కడ పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇక వంట అయితే ఫినిష్ అయిపోయిందండి. ఫినిష్ అయిన తర్వాత మా వారి లంచ్ బాక్స్ అయితే ప్యాకింగ్ అయితే చేశాను అనమాట. ఇక టైం అయితే అవుతూ ఉందనమాట, మార్నింగ్ నైన్ అలా అవుతుంది. సో ఇక డ్యూటీకి అయితే బయలుదేరిపోతారు. అందుకోసం ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాకింగ్ చేసేసి మొత్తానికి అక్కడైతే పక్కకైతే పెట్టేశాను అనమాట. ఇక మా వారు వెళ్ళిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అయితే అయిన తర్వాత జ్యూస్ అయితే తాగుతున్నానండి. సో ఇక మార్నింగ్ నుంచి లేచినప్పటి నుండి ఏమీ తీసుకోలేదు కదా అని చెప్పేసి ఇక బనానా జ్యూస్ అయితే చేశాను కాబట్టి కొద్దిగా అయితే తీసుకొని నెక్స్ట్ పనులు అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. జ్యూస్ అయితే బాగుందండి. బనానాస్ ఎక్కువ పండిపోయినా కొద్దిగా పాలేసుకొని షుగర్ అయితే యాడ్ చేయలేదు, హనీ అయితే వేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. ఇక జ్యూస్ తాగిన తర్వాత ఇక నేను మళ్ళీ స్టార్ట్ చేశానండి నా వంట. అదే వండినవన్నీ కూడా గిన్నెలకి అన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకొని గిన్నెలు అయితే సింక్లో అయితే వేసేసాను అనమాట. సింక్లో వేసేసిన తర్వాత ఇక స్టవ్ కూడా చూసారు కదా ఎలా అయిందో, జిడ్డు జిడ్డుగా మొత్తంకి ఆయిల్ మరకలన్నీ కూడా ఆయిల్ చినుకులన్నీ కూడా పడ్డాయి అనమాట. సో ఇక మొత్తానికి కౌంటర్ టాప్ని క్లీన్గా చేసుకుంటే ఆ ప్రశాంతత వేరనమాట. ఇక ఈలోగా మొత్తం కూడా కౌంటర్ టాప్ని క్లీన్ చేసేసుకున్నాను. అలాగే గిన్నెలను కూడా తోమేసుకున్నానండి. నేను ఈ పనిలో ఉండగా నా చిట్టి తల్లి అయితే ఇక్కడ బబుల్స్ తోటి అదే అంటే లిక్విడ్ ఉంటుంది కదా బబు బుడగలు ఊదే దాంతో ఆడుకుంటూ ఉందన్నమాట.
దీంతో ఆడుకుంటూ ఉంది. ఇక నా పని అయితే అప్పటికి ఫినిష్ అయితే అయిపోయిందండి. గిన్నెలన్నీ కూడా అన్నీ అయిపోయాయి, వంట కూడా అంతా అయిపోయింది కాబట్టి ఇక పాపకి మధ్యలో మా వారు తినేటప్పుడు కొద్దిగా తినిపిస్తూ అలా పనులైతే చేసుకున్నానండి. సో ఇక మొత్తానికి టైం అయితే అప్పటికి టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. మొత్తానికి నా పని అంతా ఫినిష్ అయ్యేసరికి ఇక సరేలే అని చెప్పేసి పాపకైతే స్నానం అయితే చేయించేసానండి. ఫ్రెష్ అప్ అయితే చేయించేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయితే అయ్యానమాట. ఫ్రెష్ అయ్యేసరికి నా టైం అంతా కూడా చూసారు కదా, పాపకి ఫ్రెష్ చేయించిన తర్వాత మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అయ్యి అంతా చేసుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇక పాప ఫ్రెష్ అయిన తర్వాత తనైతే ఇక టీవీ చూస్తూ ఆడుకుంటూ ఉందన్నమాట. ఇక తనైతే ఆడుకుంటూ ఉంది. ఇక ఈలోగా నేను మళ్ళీ స్టవ్ అయితే ముట్టించానండి. అదేంటి పనంతా అయిపోయిందని అంటున్నావు, మళ్ళీ స్టవ్ ముట్టించావని అంటున్నావా? ఏం లేదండి, ఇక పెరుగైతే తోడైతే పెట్టుకుందామని చెప్పేసి పాలైతే కాస్తున్నాను అనమాట. పాలు కాచేటప్పుడు దగ్గరగా ఉండాలని చెప్పేసి అక్కడే కిచెన్లోనే ఉండి చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ చూసారు కదా, ఈ కందిపప్పు అయితే నేను ఊరు నుండి అయితే తెచ్చుకున్నాను. ఇక తెచ్చిన కందిపప్పుని అయితే ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి. డబ్బాలకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకొని డబ్బాలన్నిట్లో అయితే నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక పాలు కాగేటప్పుడు కిచెన్లోనే ఉండాలండి, లేదంటే ఏంటంటే మనం అలా పక్కకైతే వెళ్తే ఆలోగా పాలు అయితే పొంగిపోతాయి అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి దోశకైతే నానబెట్టేసుకుందామని చెప్పేసి మినపప్పు అలాగే బియ్యం కూడా కడిగి నానబెట్టేసానండి. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ బ్లా ఈవినింగ్ అనమాట. మొత్తం కూడా ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి డే మొత్తం బ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే పడుకున్నామండి. నేను పాప కూడా పడుకున్నాను. పాప అయితే లేగలేదు. నేనైతే ఫోర్ ఓ క్లాక్ కల్లా లేచేసి మళ్ళీ ఇంటి పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక ఈవినింగ్ కూడా ఇల్లు అంతా కూడా చీపురు పెట్టి ఊడ్చేసుకుంటున్నాను. ఇక ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత ఇక మార్నింగ్ నేను ఈరోజు పొద్దునైతే దోశ పోయి నానబెట్టేసుకున్నాను కదా, సో అందుకోసం క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. బియ్యం కూడా కడిగి పెట్టేశాను పొద్దున్నే. కాబట్టి ఇప్పుడు ఓన్లీ మినపప్పు అయితే పొట్టు మినపప్పు కదా, కొంచెం కడగడానికి అయితే టైం అయితే పడుతూ ఉంటుంది, టైం పడుతుంది, పొట్టు అంతా పోవాలి కాబట్టి కడగడానికి టైం అయితే పడుతుంది. ఇక ఈలోగా మొత్తం కూడా ఇల్లంతా కూడా చూసారు కదా, నీట్గా అయితే ఉందన్నమాట. బొమ్మలన్నీ కూడా తీసేసి అవన్నీ పెట్టేశాను. మళ్ళీ నా చిట్టుతల్లి అయితే లేవంగానే బొమ్మలు అయితే స్టార్ట్ చేసిందండి వేయడం. ఇక దోశ పిండికి అయితే గ్రైండర్కి అయితే వేసేసాను వేసేసాను ఇక గ్రైండర్ వేస్తూ ఒక పక్క నేనైతే పాలైతే కాచేసి పక్కకైతే పెట్టానండి చిట్టుతల్లి కోసము. అలాగే టీ అయితే పెట్టుకున్నాను అనమాట. స్టవ్ మీద టీ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ పిండి వచ్చేసి దోశ పిండి అయితే ఒక వాయి కూడా వేసేసి తీసేసాను అనమాట. రెండో వాయి అయితే వేసేసాను. ఇక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ సంధ్యాదీపం అయితే పెట్టేసుకున్నానండి. టీ తాగిన తర్వాత ఇక మళ్ళీ కూడా నేను ఫ్రెష్ అప్ అయితే అయిన తర్వాత సంధ్యాదీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. Until bye bye, see you another video.